ముఖ్యమంత్రి వర్యులు సూచనల మేరకు నిరంతరమైనటువంటి పర్యవేక్షణలో మరి వైజాగ్లో ముడసరలోబలో రైల్వే జోన్ ఏర్పాటు చేయుటకు 52 ఎకరాల భూమిని కూడా కొద్ది రోజుల క్రితమే కేటాయింపు కూడా చేయడం జరిగినది. మరి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కూడా మరి వాటికి భూమి పూజ చేయడానికి వడివడిగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే సంక్రాంతికి ముందుగానే రైల్వే జోన్ కలలు కూడా సహకారం కాబోతున్నది. దానికి మరి విశేషమైనటువంటి కృషి చేస్తున్నటువంటి మరి స్థానిక పార్లమెంటు సభ్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కూడా ఈ సందర్భంగా మనము ధన్యవాదాలు, నమస్కారాలు తెలియచేయాలి. రైల్వే జోన్ ఏర్పడినట్లయితే మన బిడ్డలకు ఎవరైతే ఉన్నారో, యూత్ ఎవరైతే ఉన్నారో, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా వివిధ రకాలైనటువంటి అర్హతల బట్టి, మనం చదువుకున్న చదువుల బట్టి.
వెహికల్స్ ఇటే వెళ్తాయి స్ట్రైట్గా.
నేను తప్పుకో నువ్వు అక్కడ.
Yeah, 344 have booked, sir. 1378 and 1 vehicles. 344 have delivery. How many are
అయిపోయింది.